Hi friends, welcome back to Anand education hub. Friends, అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఈ నూతన సంవత్సరంలో అయినా మంచి ఉద్యోగాలను సాధించి సెటిల్ అవ్వాలని అయితే కోరుకుందాం. సో అయితే ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకి డిఎస్సి సంబంధించిన సమాచారం అనేది గత వారం నుంచి సర్క్యులేట్ అయితే అవుతుంది. సో తాజాగా మనకి మెగా డిఎస్సికి సంబంధించిన నోటీస్ అయితే వచ్చింది. సో ఇది నూతన సంవత్సరంలో ఈ అభ్యర్థులకు కొత్త ఉత్సాహాన్ని ఇచ్చిందని చెప్పవచ్చు. అయితే మనకి ఇది తెలంగాణకు సంబంధించిన అప్డేట్ అని చెప్పవచ్చు. అయితే ఏపీకి సంబంధించి కూడా మనకి 2 రోజుల క్రితం చెప్పారు. సో 2-3 రోజుల్లో మనకి డిఎస్సికి సంబంధించి ఆలోచిస్తామని చెప్పారు. సో వాళ్ళ ఆలోచనలు ఎంతవరకు వచ్చాయనేది తెలియదు. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ప్రభుత్వాన్ని మార్చి ఇక్కడ అభ్యర్థులు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పవచ్చు. సో దానికి తగ్గట్టుగానే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వచ్చినామంటే అన్ని చర్యలు అయితే చేపట్టారు. సో దానిలో భాగంగానే ఇక్కడ డిఎస్సి అభ్యర్థుల కోసం ఇటు మూసేసిన పాఠశాలలో కూడా తెరిపించి మరి అక్కడ ఉపాధ్యాయ పోస్టులను సృష్టించే పనిలో కూడా ఇక్కడ ఉన్నారని చెప్పవచ్చు. అదే ఏపీలో మనం చూసుకుంటే ఉన్న పాఠశాలనే విలీనం చేసేసి పోస్టులు అయితే తగ్గించేశారు. సో ఏదేమైనా కానీ ఇటు తెలంగాణలో మాత్రం మెగా డిఎస్సి రాబోతుంది. దగ్గర దగ్గర 19 నుంచి 20 వేల వరకు పోస్టులు అయితే భర్తీ చేయబోతున్నారు. సో దీనికి సంబంధించిన సమాచారం మనం చూసినట్లయితే ఇప్పుడు సర్వీసులో ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళకి టెట్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా టెట్లో క్వాలిఫై పదోన్నతులు పొందిన వారికి ప్లేస్లోకి ఇప్పుడు కొత్త టీచర్లను అయితే భర్తీ చేయబోతున్నారు. సో ఆ విధంగా మనం చూసుకుంటే మరొక 9,000 పోస్టులు అనేవి ఖాళీలు అయితే ఏర్పడబోతున్నాయి. సో దానిలో భాగంగానే టోటల్గా 19 నుంచి 20 వేల పోస్టుల వరకు ఇక్కడ తెలంగాణలో భర్తీ చేసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో దీనికి సంబంధించిన భర్తీ ప్రక్రియ ఎప్పుడు చేస్తారనేది కూడా మనకి ఇక్కడ ఇవ్వడమే జరిగింది. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఈ డిఎస్సి నిర్వహణ కోసం అవసరమైన కసరత్తులు వారం నుంచి 15 రోజుల్లో పూర్తి చేసి సీఎంకు నివేదించాలని విద్యాశాఖ సన్నాహాలు అయితే చేస్తుంది. సో త్వరలో మరోసారి ముఖ్యమంత్రితో సమావేశమయ్యాక ఈ డిఎస్సి నిర్వహణపై తేదీపై స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పారు. కాబట్టి మరొక 15 రోజుల్లోనే దీనికి సంబంధించిన ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, దీనికి సంబంధించిన భర్తీ ప్రక్రియ ఎప్పుడు చేపట్టాలనేది మనకి మరో 15 రోజుల్లో తెలంగాణలో అయితే క్లియర్ అయిపోతుంది. తెలంగాణ అభ్యర్థులకి ఇది సువర్ణ అవకాశం అని చెప్పవచ్చు. సో ఈ విధంగా నోటిఫికేషన్ అనేది మరొక 10 ఏళ్ళు గడిచినా రాదు. కాబట్టి ఇప్పటికీ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ ప్రిపరేషన్ని ముందుకు సాగించండి. సో ఇంతకుముందు మనకు వచ్చినటువంటి నోటిఫికేషన్లో 1,72,000 మంది అయితే అప్లై చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు కనుక మనకి మెగా డిఎస్సి వస్తే ఈ సంఖ్య అనేది దగ్గర దగ్గర 4 లక్షల వరకు కూడా వెళ్ళొచ్చు. సో అసలు పోస్టులు ఇవ్వని అప్లై చేయలేదు చాలామంది కూడా. అయితే ఫిబ్రవరి లేదా మార్చిలో లోక్సభ ఎన్నికలకు గాను నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఆలోగా మనకి డిఎస్సి నిర్వహించాలంటే మాత్రం అన్ని రకాలుగా సన్నద్ధం కావాలని, సో ఎలాంటి ఆటంకాలు లేకుండా న్యాయపరమైన సలహాలు తీసుకోవాలని కూడా వీళ్ళు ఆలోచించడమే జరుగుతుంది. కాబట్టి రాబోయేటటువంటి నోటిఫికేషన్లో ఇంతకుముందు వచ్చినటువంటి నోటిఫికేషన్కి కంటిన్యూస్గా ఇక్కడ పోస్టులు అనేవి కలిపి డేట్స్ అయితే ప్రకటించే అవకాశం అయితే ఇక్కడ మనకి క్లియర్గా అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇంతకుముందు అప్లై చేసుకున్న వాళ్ళకి, అదేవిధంగా ఇప్పుడు నూతనంగా ఎవరైతే అభ్యర్థులు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చి కొత్త డేట్స్ ఇచ్చి మనకి మెగా DSC అయితే ప్రకటించబోతున్నారు. ఏ విధమైనటువంటి పోస్టులు కూడా ఖాళీ లేకుండా ప్రతి ఒక్క పోస్టు కూడా భర్తీ చేసే విధంగా ఇక్కడ సీఎం ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మనకి రాబోయేటటువంటి నోటిఫికేషన్ అనేది మెగా డిఎస్సిగా ఉండబోతుంది. దీంట్లో 19 నుంచి 20 వేల పోస్టులు అయితే ఉండబోతున్నాయి. ఇది కంపల్సరీగా నూతన సంవత్సరంలో అభ్యర్థులకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందని చెప్పవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ముందుగా లైక్ చేయండి. ఇంకా వీడియో యూజ్ అయ్యేటటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో మరొక అప్డేట్తో మేము ముందుకు వస్తాను. Thank you for watching.